నేనేమి అన్నా బాగుంది కన్నా. ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ పాట మామూలు వైరల్ లేదు. ఆ, ఆ హీరో సుహాస్ గారు మన దగ్గర ఉన్నారు. హాయ్ సుహాస్, మీరేమన్నా అన్నా బాగుంది కన్నా అని మీ మిస్సెస్ ఎప్పుడైనా అన్నారా?
హాయ్ అండి. హాయ్. ఆ! ఆహా! అంటది. నేను అంటాను. తను అంటది. <chuckles> నేను అంటాను. తను అంటానే ఉంటుంది.
ఈ janaka aithe ganaka సినిమా ఏంటి అంత కాన్ఫిడెన్స్ మీరు ఓవర్సీస్ రైట్స్ తీసుకోవడానికి కానీ ఈ సినిమా మీద అంత ప్రేమ మీకు ఎందుకు వచ్చింది, అసలు ఏంటి కథ?
ఆ! ఆ! కథ చెప్పినప్పుడే నాకు చాలా బా నచ్చింది. నాకు అందులో కామెడీ బా నచ్చింది. ఆహ్, ఎమోషన్స్ నాకు చెప్తున్నప్పుడే కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి కొన్ని. అండ్ సినిమా చేస్తున్నప్పటి నుంచే నాకు ఒకటుందనమాట. అడగొచ్చా? అడగొచ్చా? అని ఒక డౌట్‌తోనే ఉన్నాను. అండ్ ఆహ్, ఆహ్, ప్రొడక్షన్‌లోకి దిగాము ఆల్రెడీ. సో, అడగొచ్చు కదా! అన్నట్టు ఒక్క మాట అడిగాను. లక్కీగా ఆయన ఒప్పుకున్నారు. అండ్ సినిమా కూడా చూసాననమాట. సినిమా చూసిన తర్వాత ఇంక నాకు ఖచ్చితంగా అర్థమైపోయిందనమాట. ఇది ఆహ్, అంతకుముందు సినిమాల కంటే ఇంకొంచెం ఎక్కువ నంబర్స్ చేస్తాయి అన్న ధైర్యంతోనే తీసేసుకున్నాను.
మీ పాత సినిమాలు చూసుకున్న కలర్ ఫోటో కానీ, మొన్న రీసెంట్గా అంబాజీపేట బ్యాండ్ మేళం కానీ, ప్రతి సినిమాలో మీరు యూనిక్గా ఉంటారు. మీ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ సినిమాలో కూడా ఓ పక్కింటి అబ్బాయిలా, మా ఇంటి కుర్రోళ్ళ ఉన్నారు. అసలు ఆ జాగ్రత్తలు ఎలా తీసుకున్నారు?
అది డైరెక్టర్స్ గొప్పతనమే సార్. ఆళ్ళు వాళ్ళేం చేయమంటే అదే చేస్తున్నాను. <chuckles> ఆ డైరెక్టర్స్‌ని ఫాలో అయిపోతున్నాను. అంతే. <chuckles> అంతకు మించి ఏం లేదు.
ఈ కథ నాకు తెలుసు. తెలుగు ఇండస్ట్రీలో కానీ ఇండియాలోనే ఈ కాన్సెప్ట్ మీద సినిమా రాలా ఇంతవరకు నాకు తెలుసున్నంత వరకు.
ఆహా!
మరి ఇంతకుముందు వచ్చిందో లేదో తెలియదు కానీ అసలు ఆ విషయంలో కోర్టులో కేసు వేయాలని చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అవును. హుహు. ఆహ్, చాలా సర్ప్రైజింగ్‌గా ఫీల్ అయినాను. అంటే <smacks lips> మనకి ట్రైలర్‌లో అండ్ ఇలా సినాప్సిస్ టైప్‌లో చెప్తున్నప్పుడు మనకు కొంచెం ఆశ్చర్యంగానే ఉంటుంది. సినిమా ఫ్లోలో చూస్తున్నప్పుడు మనకసల అది ఆ థాట్ గుర్తు కూడా రాదు. ఆ ఫ్లోలో ఎళ్తుందండి. ఫ్లో ప్రకారంగా ఎళ్తుంది కాబట్టి సో, ఆ డిస్టర్బెన్సెస్ ఏమి ఉండవు. అన్నీ బావుంటాయి.
అంటే ఓ ఫ్రిడ్జ్ పోయినా లేకపోతే సెల్ పోయినా కన్జ్యూమర్ కోర్టులో కేసు వేస్తాం మనం.
అవును.
ఇలా ఇలాంటి దాని మీద కూడా కేసు వేయొచ్చు అని డైరెక్టర్ చెప్పినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఆహా! నేను క్లాప్స్ కొట్టానండి. ఆహ్, అంటే ఆహ్, కొన్ని డైలాగ్స్‌తో ఉంటది ఆ కేసేయటం.
ఓకే,
సో, ఆ కేసేసే ముందొచ్చే డైలాగ్స్‌కి దానికి గట్టి గట్టిగా నవ్వుకున్నాననమాట నేను. అందరూ నవ్వుతారు ఖచ్చితంగా.
మొత్తానికి janaka aithe ganaka full entertainment, family entertainer అన్నమాట.
అవును.
ఈ దసరాకు వస్తుంది. దసరా ప్రేక్షకులకు మీరు ఏం చెప్పబోతారు?
ఆహ్, ముందుగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఆహ్, దసరా పండగప్పుడు ఖచ్చితంగా నేను గాని, మా ఫ్రెండ్స్ ఎవరైనా మనందరం పండగప్పుడు ఏదైనా సినిమాకెళ్దాం అనుకుంటాం కాబట్టి ఆహ్, మిగతా సినిమాలతో పాటు మా సినిమా కూడా చూడండి. ఖచ్చితంగా ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. బా నవ్వుకొని పండుగ రోజున బయటకొస్తారు.
All the best Suhas. Thank you, thank you నాన్న.